ఏమండి మీ పేరండి?
నా పేరు కోన శ్రీనివాసు, రాయలింగ్ గ్యాస్ శ్రీను అంటారు.
ఎవరండి మీది?
రాయలేనండి.
రాయలమే.
రైట్,
ఇప్పుడు త్వరలో జరగబోయే ఎన్నికల్లో, రాయలం అంటే భీమవరం నియోజకవర్గం, త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అభ్యర్థి గెలుపొందడానికి అవకాశం ఉందంటారా?
అవును. పులపర్తి రామాంజనేయులు గారు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ గెలుస్తారండి, గట్టి నమ్మకం ఉందండి మాకు.
అంటే గ్యాస్ సీన్ అనగానే జనసేన సీన్ అంటారు, ఆ జనసేన వల్ల ప్రేమతోటి అంజిబాబు గారు గెలుస్తారు అంటున్నారా?
అవును. ఇప్పుడు చిన్న లాజిక్ ఏంటంటే, గతంలో అరవై రెండు వేల పైచీలకు పవన్ కళ్యాణ్ గారికి పడ్డాయండి, యాభై నాలుగు వేల పైచీలకు పులపర్తి రామాంజనేయులు గారికి పడ్డాయి టీడీపీతో. ఈ రెండు కలిపితే దగ్గర దగ్గర లక్ష ఇరవై వేలు ఓట్ బ్యాంక్ ఉందండి. మీరు ఈ భీమవరం చుట్టుపక్కల ఉన్న నలభై ఎనిమిది గ్రామాలు అవ్వచ్చు, ముప్పై తొమ్మిది వార్డులు అవ్వచ్చు, డైలీ కూడా జనసేనలో జాయినింగ్స్ భారీ ఎత్తున జరుగుతుందండి. మీడియా ఛానల్ కూడా చాలా వరకు కూడా ఈ టీడీపీ జనసేన బీజేపీ కూటమికి సపోర్ట్ చేయడం అనేసి ఓన్లీ అధికార పక్ష అధిప అధికార పక్ష పార్టీకి సంబంధించినవి వీడియోలో పెడుతున్నారు తప్ప లోకల్లో ఉన్న ఛానల్స్ కానీ ఈ టీడీపీ కూటమికి ఎట్టి పరిస్థితుల్లోని కవర్ చేయలేకపోతున్నారు. దానివల్ల తెలియట్లేదు తప్ప.
అంటే భీమవరం నియోజకవర్గంలో గతంలో ఇదే గాంధీ సింగ్ గారి మీద మీ పా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు. అటువంటప్పుడు ఆయనకే గెలవలేకపోయాడు. ఇవాళ అంజిబాబు గారు ఏ విధంగా గెలుస్తారు?
ఓటుకు రెండు వేలు, మన కో డ్వాక్రా మహిళకి కో గ్రూప్కి వచ్చి పదివేల రూపాయల లెక్క మనం ఇవ్వలేకపోయాం కదండి. దానివల్ల కూడా కొంచెం ఉంటుంది. అది కాకుండా మా అధ్యక్షుడు వారు అన్ని ఏరియాలు కూడా కవర్ చేయడానికి హెల్త్ బాగుపోవడం వల్ల, హెల్త్ కవర్ చేయకపోవడం వల్ల ఇబ్బంది కలిగిందండి. అది మా
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు, అయినప్పటికీ మీరు జనసేన అభ్యర్థి ఏ విధంగా గెలుస్తాడని చెబుతున్నారు.
ఇప్పుడు వంద రూపాయలు లాక్కొని పది రూపాయలు ఇచ్చి అది గొప్ప అండి. ఇప్పుడు ఇది వరకు కరెంట్ బిల్లు ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వస్తుంది? ఇప్పుడు ఒక ఏరియా ఉంది, ఒక రాయలు రాయలమే అవ్వచ్చు, ఒక బిల్డర్ అనే వ్యక్తి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే టాపీ మేస్త్రులు అవ్వచ్చు, సెంటరింగ్ పనులు అవ్వచ్చు, టాపీ పెయింటర్లు అవ్వచ్చు, స్టైల్స్ మేస్త్రులు అవ్వచ్చు, గ్రానైట్ మేస్త్రులు, ఎంతమందికి ఉపాధి కలుగుతుంది? ఈరోజు ఉపాధి అనేది ఉందా? ఏ ఏ మనిషి పనికి వెళ్ళినా సరే వెయ్యి రూపాయలు సంపాదించుకుంటారు. నెలకే సంవత్సరానికి వచ్చి మూడు లక్షల రూపాయలు ఇన్కమ్ ఉంటుంది అతనికి. ఇతను పదివేల రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి నేను ఇచ్చేసాను ఇచ్చేసాను అని చెప్తే ఆ మూడు మూడు లక్షల రూపాయలు సంపాదించుకునే వర్కర్నే ఆ పదివేలకు ఇరవై వేలకు బానిసత్వం చేసి పిచ్చి ముందు తాగిపిచ్చి ఇలా చేపిస్తే అది అభివృద్ధి అని ఆయన అనుకుంటే సరిపోయిందా, లేకపోతే ప్రజలు అనుకుంటారా? అలాగా అనుకోరు కదా.
అంటే మీరు అన్నట్టుగా జగన్మోహన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నవరత్నాలను తొమ్మిది పథకాలు ఇచ్చారు, ఆ తొమ్మిది పథకాలకే రాష్ట్రం కుదేలు అయిపోయింది అంటున్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, మీ ముగ్గురు కూడా కలిపి వంద పథకాలు ఇస్తామని చెబుతున్నారు కదా, ఇప్పుడు ఎలాగిస్తారండి? అప్పుడు డబ్బు ఎలా వస్తుంది అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పది రూపాయలు ఇస్తున్నాడు, వంద రూపాయలు తొంభై రూపాయలు అతను జోబులోని ఎట్టేసుకుంటున్నాడు. మేమేమన్నాం, వంద రూపాయలు వచ్చి వంద రూపాయలు ప్రజలకు పంచుతాం, వంద వంద ఈ రెవెన్యూ ద్వారా వచ్చింది అవ్వచ్చు, జిఎస్టీ ద్వారా వచ్చి వచ్చింది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వచ్చిన డబ్బుని ప్రజలకు ఉపయోగిస్తామని అంటున్నాం. కానీ అతను దొంగ, పదహారు నెలలు జైల్లో చెప్పకూడుతున్న వ్యక్తి పవన్ మన జగన్మోహన్ రెడ్డి. అతనికి అతనికి సపోర్ట్ చేస్తే ఏమైందంటే ఇప్పుడు మనం చూసాం కదా, ఆర్థికంగా మొత్తం పడిపోయింది, జిఎస్టీ పడిపోయి మొత్తం అంతా పడిపోయింది, రెవెన్యూ మొత్తం పడిపోయింది. ఈ నెక్స్ట్ మా మా కూటమి మాత్రం కన్ఫామ్గా వచ్చిన పది రూపాయలు కూడా ప్రజలకు పంచే విధంగా ఉంటారు తప్ప దాచుకుందాం దోచుకుందాం అనే ఉద్దేశం మా కూటమికి మా నాయకులకి ఎవరికీ లేదు.